Q9 NEWS కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం కోనసముందర్ గ్రామంలో శుక్రవారం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సుంకేట రవి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నూతన కార్యవర్గాన్ని కార్యకర్తల సమక్షంలో ఎన్నిక చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ గ్రామ కార్యకర్తలు హాజరయ్యి నూతన కార్యవర్గానికి గ్రామశాఖ అధ్యక్షుడిగా నలుగురు సీనియర్ నాయకులు పోటీలో ఉండగా సామ మహేందర్ మెజారిటీతో గెలుపొందారు. ఎన్నికల అనంతరం గ్రామశాఖ అధ్యక్షులుగా సామ మహేందర్, ఉపాధ్యక్షులుగా సందీప్ను నాయకులు, కార్యకర్తలు శాల్వాలతో సన్మానించారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు మహేందర్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఓట్లు వేసి గెలిపించినందుకు గ్రామంలో పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ప్రజలకు సేవలు అందిస్తూ కాంగ్రెస్ పార్టీలో మంచి పేరు తెచ్చుకొని గ్రామానికి అభివృద్ధి అయ్యే పనులు చేస్తానన్నారు. ఇట్టి కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.